నమస్కారం. ఈరోజు మనం బైబిల్లోని నిర్గమకాండంలో ఆ, చాలామందికి తెలిసిన కాని ఎంతో లోతైన ఒక కథనాన్ని పరిశీలిద్దాం.
నమస్కారం.
అదేనండి, ఇస్రాయేలీలు అరణ్యంలో ఉన్నప్పుడు ఆకాశం నుంచి వచ్చిన ఆ అద్భుత ఆహారం మన్నా.
అవును, మన్నా. నిర్గమకాండము పదహారవ అధ్యాయం దీనికి మన ప్రధాన ఆధారం.
కరెక్ట్. ఐగుప్తు దాస్యం నుంచి బయటపడి వాళ్ళు ఏలీం నుంచి సీను అరణ్యం వైపు వెళ్తున్న సమయమది.
అవును.
ఈరోజు మనం అంటే ఈ మన్నా వెనుక ఉన్న కథ ఏంటి, దానికి సంబంధించిన నియమాలు, ప్రజల స్పందనలు, వాళ్ల నమ్మకం ఎలా పరీక్షించబడింది, ఇవన్నీ కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఇది కేవలం ఆహారం కథలా అనిపించినా నిజానికి ఇందులో ఎన్నో విషయాలున్నాయి. అరణ్యం లాంటి కష్టాల్లో మనిషి విశ్వాసం, దేవుని జోక్యం, ఇవన్నీ ముడిపడి ఉన్నాయి.
నిజమే. ఆహారం, నీళ్లు లేనప్పుడు అప్పుడు కదా అసలు పరీక్ష.
ఖచ్చితంగా.
సరే, కథలోకొస్తే వాళ్లు సీను అరణ్యంలోకి అడుగు పెట్టగానే పరిస్థితి మారింది కదా?
అవును, వెంటనే. నిర్గమకాండం పదహారు పాయింట్ రెండులో చెప్పినట్టు ఇశ్రాయేలీయుల సమాజమంతా ఉమ్, నాయకులైన మోషే అహరోనుల మీద సణగడం మొదలుపెట్టారు.
అంటే అప్పుడేనా, అంత త్వరగానా?
అంత త్వరగానే. వాళ్ల సణుగుడు మాటలు వింటే మనకు ఆశ్చర్యం వేస్తుంది.
ఏమన్నారు వాళ్ళు?
ఐగుప్తులో మాంసం కుండల దగ్గర కూర్చుని కడుపు నిండా రొట్టెలు తింటున్నప్పుడే యెహోవా చంపేస్తే బాగుండేది, మమ్మల్నిక్కడకు ఈ అరణ్యంలో ఆకలితో చంపడానికా తీసుకొచ్చారు అని గట్టిగా వాపోయారు.
అబ్బా, అంటే బానిసత్వమే నయ్యమన్నట్టా వాళ్ల ఉద్దేశ్యం?
అవును, ఆ మాటల్లో అదే ధ్వనిస్తుంది. స్వేచ్ఛ కన్నా అక్కడ దొరికిన భౌతిక సౌకర్యాలే మేలని అనుకునే స్థితికొచ్చారన్నమాట. ఇది వాళ్ల మానసిక స్థితిని చూపిస్తుంది.
చూట్టానికి వాళ్ళు మోషే అహరోనుల మీద కోప్పడుతున్నట్టున్నా, మోషే ఏమన్నాడసలు వాళ్ల కోపం ఎవరిమీదా అని?
ఆ అక్కడే ఉంది అసలు విషయం. మోషే వెంటనే గ్రహించాడు. మీ సణుగుడు మామీద కాదు, అది యెహోవా మీదే అని స్పష్టంగా చెప్పాడు.
అంటే వాళ్ల అసంతృప్తి దేవుడిమీదనని మోషేకి అర్థమైంది.
కరెక్ట్. నాయకత్వం మీదో పరిస్థితుల మీదో కాదు, అసలు నడిపిస్తున్న దేవుడి మీదే అని.
మరి దేవుడెలా స్పందించాడు? వాళ్ల సణుగుడు విన్నాడు కదా?
విన్నాడు. ఆయన స్పందన చాలా ఉమ్, ఆసక్తికరంగా ఉంటుంది. కోపం వచ్చినా వెంటనే శిక్షించలేదు.
అలాగా? మరి ఏం చేశాడు?
వాళ్ల అవసరాన్ని తీరుస్తానని వాగ్దానం చేశాడు. మోషేతో అన్నాడు, నేను ఆకాశం నుండి మీకోసం ఆహారాన్ని కురిపిస్తాను అని.
ఆహా.
సాయంత్రం మాంసం అంటే పూరేడు పక్షులు, ఉదయం రొట్టె అదే మన్నా ఇస్తానని చెప్పాడు.
అయితే ఇది కేవలం ఆకలి తీర్చడమేనా, లేక ఇందులో ఇంకేమైనా ఉందా? మీరు ముందన్నట్టు పరీక్షలాంటిది?
అవును, అక్కడికే వస్తున్నాను. ఇది కేవలం ఆహారం ఇవ్వడం కాదు. దేవుడన్నాడు, వారు నా ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తారో లేదో నేను వారిని పరీక్షిస్తాను అని.
పరీక్ష? ఎలాంటి పరీక్ష?
పరీక్ష ఏంటంటే, మొదటిది, ప్రతిరోజు వాళ్లకి ఎంత కావాలో అంతే కూర్చుకోవాలి, రేపటి కోసం దాచుకోకూడదు.
ఓ, అంటే రోజువారీ నమ్మకం మీద ఆధారపడాలన్నమాట.
సరిగ్గా. రెండోది, ఆరో రోజు మాత్రం రెట్టింపు తీసుకోవాలి.
రెట్టింపు ఎందుకు?
ఎందుకంటే ఏడవ రోజు విశ్రాంతి దినం, సబ్బాతు. ఆ రోజు ఏ పని చేయకూడదు, బయటికి వెళ్ళకూడదు, ఆహారం కూడా దొరకదు.
ఆ సరే సరే. ఈ నియమాలు పాటించడమే వాళ్ళకి పరీక్ష అన్నమాట.
అంతే. వాళ్ళు దేవుడి మాట ఎంత వింటారు, ఆయన ఏర్పాటుపై ఎంత ఆధారపడతారు అనేది దీని ద్వారా తెలుస్తుంది.
మరి దేవుడు చెప్పినట్టే జరిగిందా? ఆ ఆహారం వచ్చిందా?
ఖచ్చితంగా జరిగింది. ఆ సాయంత్రం పూరేడు పక్షులు, అంటే క్వెయిల్స్ అంటాం కదా, అవి గుంపులు గుంపులుగా వచ్చి వాళ్ళ శిబిరాన్నంతా కప్పేశాయి.
నిజంగానా? అంటే మాంసం దొరికింది.
అవును. ఇక ఉదయానికి శిబిరం చుట్టూ మంచు కురిసినట్టు, ఆ మంచు ఆవిరైపోయాక నేలమీద చిన్న చిన్న తెల్లని రేణువుల్లాంటివి కనిపించాయి.
అవే మన్నా అన్నమాట.
అవే. కాని వాళ్ళకప్పుడు తెలియదు కదా.
మరి వాళ్ళేమనుకున్నారు?
వాళ్ళకదేంటో అస్సలు అర్థం కాలేదు. అందుకే ఒకరినొకరు ఇదేమిటి అని అడుక్కున్నారు.
ఇదేమిటి?
అవును. హీబ్రీలో ఆ ప్రశ్న మాన్హు. ఆ మాట నుంచే దానికి మన్నా అని పేరు వచ్చిందని అంటారు.
ఓ అలాగా. మాన్హు అంటే ఇదేమిటి అని. అందుకే మన్నా అని పేరు. బాగుంది.
అప్పుడు మోషే వాళ్లకి ధైర్యం చెప్పాడు. ఇది తినటానికి యెహోవా మీకిచ్చిన ఆహారం అని వివరించాడు.
ఇంటికి ఆ మన్నా చూడటానికి ఎలా ఉండేదో, దాని రుచి గురించో బైబిల్లో ఏమైనా ఉందా?
హ్మ్, ఉంది. నిర్గమకాండంలోనే చెప్పారు, అది చూడటానికి తెల్లని కొత్తిమీర గింజల్లా ఉంటుందని.
కొత్తిమీర గింజల్లా? అంటే చిన్నగా.
అవును, చిన్నగా, తెల్లగా. ఇక రుచి అయితే తేనెతో కలిపిన అప్పంలాగా ఉంటుందని రాశారు.
అంటే తీయగా అనమాట. తేనెతో చేసిన బిస్కెట్ లాగానో కేక్ లాగానో ఉండి ఉంటుంది.
అవును. ఊహించుకుంటేనే అద్భుతంగా ఉంది కదా, అరణ్యంలో అలాంటి ఆహారం.
నిజమే. సరే, ఇప్పుడు ఆ కూర్చునే నియమాల దగ్గరికి వద్దాం. ప్రతి ఒక్కరూ ఒక ఓమెరు తీసుకోవాలన్నారు కదా, అదెంత ఉంటుంది?
ఓమెరు అంటే సుమారుగా ఆ, ఒక వ్యక్తికి ఒక రోజుకు సరిపడ మోతాదు అనుకోవచ్చు. బహుశా ఓ రెండు లీటర్ల పరిమాణం ఉండొచ్చు.
సరే, మరి అందరూ కరెక్ట్గా అంతే తీసుకుంటారా? కొందరు ఎక్కువ, కొందరు తక్కువ తీసుకోరా?
అక్కడే అసలు అద్భుతం జరిగింది. కొంతమంది బలం కొద్దీ ఎక్కువ కూర్చున్నారు, ఇంకొందరు తక్కువ కూర్చున్నారు. కానీ ఇంటికి వెళ్ళి కొలుచుకుంటే ఎక్కువ కూర్చున్న వాళ్ళకి ఏమీ మిగలలేదు, తక్కువ కూర్చున్న వాళ్ళకి ఏమీ తక్కువ కాలేదు.
కాని అంటే అందరికీ సరిపోయిందా? ఎలా?
అదే దేవుణ్ణి ఏర్పాటు. ప్రతిరోజూ వాళ్ళ అవసరానికి తగినట్టు సరిగ్గా సరిపోయింది. ఇది అంటే మానవ ప్రయత్నం కన్నా దైవకృప ఎంత గొప్పదో చూపిస్తుంది.
అద్భుతం. ఇంకో నియమం చెప్పారు కదా, రేపటికి దాచుకోకూడదని. దాని వెనుక ఉద్దేశమేంటి?
అది చాలా ముఖ్యం.
ఉదయం వరకు ఏమీ మిగిల్చుకోవద్దు అని మోషే గట్టిగా చెప్పాడు. ఎందుకంటే ప్రతిరోజూ దేవుడి మీదే ఆధారపడాలి.
ఎందుకు?
రేపటి గురించి దిగులు పడకుండా ఈరోజు దేవుడిచ్చిన దానితో తృప్తిపడాలి. రేపు కూడా ఆయనే చూసుకుంటాడనే నమ్మకం పెంచుకోవాలి.
అంటే మన సహజ స్వభావానికి వ్యతిరేకం కదా ఇది. మనం దాచుకోడానికే చూస్తాం.
ఖచ్చితంగా. భవిష్యత్తు భద్రత కోసం కూడబెట్టుకోవాలనే ఆలోచనకు ఇది పూర్తిగా భిన్నం.
మరి ఎవరైనా మాట వినకుండా దాచుకుంటే
ఏం జరిగింది? కొందరు వినలేదు. భయంతోనో ఏమో కొంచెమన్నా దాచారు.
అప్పుడు
తెల్లారేసరికి అది పురుగులు పట్టి కంపు కొట్టింది.
అయ్యో!
ఇది దేవుడి మాట వినకపోతే ఏమవుతుందో చూపించడమే కాకుండా నమ్మకం లేకపోవడం వల్ల వచ్చే కుళ్ళును కూడా సూచిస్తుందేమో.
అవునవును. ఇంకో విషయం, ఎండవేడికి అది కరిగిపోయేదన్నారు.
అవును, ప్రతి ఉదయం వాళ్లకు కావలసినంత త్వరగా కూర్చుకోవాలి. సూర్యోదయమై ఎండ వేడెక్కిందంటే నేలమీద మిగిలిన మన్నా కరిగిపోయేది.
అంటే సమయానికి మేల్కొని దేవుడిచ్చేదాన్ని తీసుకోవాలి. ఆలస్యం చేస్తే దొరకదు.
అంతే.
ఇక ఆరో రోజు, ఏడో రోజు ఆ విశ్రాంతి దినం నియమాల గురించి చెప్పండి.
ఆ అది కూడా చాలా ప్రత్యేకం. ఇది సబ్బాతు ఆచరణకు పునాది లాంటిది. ఆరవ రోజున అందరూ మామూలు కంటే రెట్టింపు కూర్చుకోవాలి.
అంటే తలకు రెండో మేరులు?
అవును, ఎందుకంటే ఏడవ రోజు యెహోవాకు పరిశుద్ధమైన విశ్రాంతి దినం. ఆ రోజు ఎవ్వరూ బయటకు వెళ్ళకూడదు, పనిచేయకూడదు. ఆ రోజు మన్నా కూడా కురవదు.
విశ్రాంతి తీసుకోవడానికి కూడా దేవుడే ముందు ఏర్పాట్లు చేస్తున్నాడన్మాట.
సరిగ్గా.
అయితే ఒక సందేహం. మామూలుగా అయితే దాస్తే పాడైపోతుంది కదా, మరి ఆరో రోజు కూర్చుకున్న రెండో భాగం ఏడవ రోజుకి పాడవలేదా?
ఇక్కడే ఇంకో అద్భుతం. మోషే చెప్పినట్టే జరిగింది. ఆరవ రోజు మిగిల్చిన ఆహారం ఏడవ రోజు ఉదయానికి పాడవలేదు.
పురుగులు పట్టలేదా? కంపు కొట్టలేదా?
ఏమీ లేదు, తాజాగా ఉంది. ఇది విశ్రాంతి దినం ఎంత పవిత్రమైనదో, దేవుని మాట ఎంత శక్తివంతమైనదో చూపిస్తుంది.
నియమం పెట్టినాయనే దాన్ని పాటించడానికి మార్గం కూడా చూపించాడు.
కరెక్ట్.
అయినా సరే ఇన్ని చూశాక కూడా కొందరు ఈ నియమాల్ని కూడా పాటించలేదంటే నమ్మలేకపోతున్నాను.
అదే కదా మనిషి బలహీనత. మనం ముందే అనుకున్నట్టు కొందరు మొదటి నియమం మీరి దాచుకుంటే అది కుళ్ళిపోయింది.
అవును.
అలాగే కొందరు ఏడవ రోజు అంటే విశ్రాంతి రోజున కూడా మన్న దొరుకుతుందేమో అని వెతకడానికి వెళ్లారు.
వెళ్ళారా మరి?
ఏం దొరుకుతుంది? దేవుడు చెప్పాడు కదా ఆ రోజు కురవదని. వాళ్ళకి ఏమీ దొరకలేదు. ఇది వాళ్ల అవిధేయత, అపనమ్మకం.
ఇన్ని అద్భుతాలు, ఇన్ని స్పష్టమైన మాటలున్నా ఇలా ప్రవర్తిస్తే దేవునికి ఎలా అనిపించింది?
ఆయనకు చాలా అసంతృప్తి కలిగింది. మోషేతో అన్నాడు, మీరు ఎన్నాళ్ల వరకు నా ఆజ్ఞలను, నా ధర్మశాస్త్రాన్ని అనుసరించకుండా ఉంటారు అని.
ఆ మాటల్లో ఆవేదన ఉంది.
అవును, అర్థమవుతోంది.
ఇది కేవలం ఆనాటి వాళ్లకే కాదు, బహుశా మనందరి నైజానికి కూడా అద్దం పడుతుందేమో. విశ్రాంతి దినాన్ని ఖచ్చితంగా పాటించమని, ఆ రోజు ఎవ్వరూ తమ స్థలం విడిచి వెళ్లకూడదని దేవుడు మళ్లీ గట్టిగా చెప్పాడు.
ఇంతకీ ఈ మన్నాను వాళ్ళు ఎంతకాలం తిన్నారు? ఇది కొద్ది రోజుల ఏర్పాటు మాత్రమేనా?
అస్సలు కాదు, చాలా కాలం. వాళ్లు వాగ్దాన దేశమైన కనాను చేరే వరకు, అంటే సుమారుగా నలభై సంవత్సరాలు.
నలభై ఏళ్లా?
అవును, నలభై సంవత్సరాల పాటు వాళ్ళు మన్నానే తిన్నారు. వాళ్ల అరణ్యయాత్ర మొత్తం దేవుడు ఇలాగే పోషించాడు.
నమ్మశక్యంగా లేదు. నలభై ఏళ్లు అంటే ఒక తరం మొత్తం మారిపోతుంది కదా. మరి ఈ అద్భుతాన్ని, ఈ పోషణను తర్వాత తరాలు ఎలా గుర్తుంచుకోవాలి? దానికేమైనా చేశారా?
అవును, దేవుడు దాని గురించి కూడా ఆలోచించాడు. కేవలం పోషించడమే కాదు, దాన్ని గుర్తుంచుకోవడం కూడా ముఖ్యమని చెప్పాడు.
ఏం చేయమన్నాడు?
తర్వాతి తరాల వాళ్లు తమ పూర్వీకుల్ని దేవుడు ఐగుప్తు నుంచి ఎలా విడిపించి అరణ్యంలో ఎలా పోషించాడో చూడాలి, తెలుసుకోవాలి. అందుకోసం ఒక ఓమేరు మన్నాను కొలిచి ఒక పాత్రలో పెట్టి భద్రపరచమని మోషేకు ఆజ్ఞ ఇచ్చాడు.
ఓ, దాన్ని ఎక్కడ పెట్టారు?
మోషే చెప్పినట్టు అహరోను ఒక బంగారు గిన్నె తీసుకుని దానిలో ఒక ఓమెరు మన్నా పోసి దేవుని సన్నిధికి గుర్తుగా ఉండే సాక్ష్యపు మందసం, అంటే ఒడంబడిక పెట్ట ముందు దాన్ని ఉంచాడు.
అంటే అత్యంత పవిత్రమైన స్థలంలో.
అవును, తరతరాలకు దేవుని నమ్మకత్వాన్ని, ఆయన చేసిన అద్భుత కార్యాలను గుర్తుచేసే ఒక శాశ్వత సాక్ష్యంగా అది ఉండాలన్నది దేవుని ఉద్దేశం.
కాబట్టి ఈ మన్నా కథను చూస్తే ఇది కేవలం ఆకాశం నుంచి పడిన ఆహారం గురించే కాదు. ఇందులో ఎన్నో పాఠాలున్నాయి.
నిజమే.
కష్టాల్లో దేవుని పోషణ, ఆయన మీద ఆధారపడటం నేర్పించే నియమాలు, విశ్వాస పరీక్షలు, విశ్రాంతి ప్రాముఖ్యత జ్ఞాపకం చేసుకోవడం, చాలా విషయాలున్నాయి.
అవును, దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే మన్నా అనేది భౌతిక ఆహారమే కాదు, అదొక ఆధ్యాత్మిక పాఠం కూడా.
ఎలాగా?
అంటే రోజువారీ జీవితంలో క్రమశిక్షణ ఎంత అవసరమో చూపిస్తుంది. దేవుడి మాట వినడంలో ఉండే సవాళ్లు, ఎంత గొప్ప ఏర్పాటున్నా మనిషి బలహీనతలు ఎలా బయటపడతాయో అన్నీ కనిపిస్తాయి.
నిజమే. ఆకాశం నుంచి ఆహారం వస్తున్నా రేపటికి దాచుకోవద్దు అనే చిన్న మాట పాటించడానికే ఇబ్బంది పడ్డారంటే,
అవును, విశ్వాసంతో జీవించడమనేది ఎంత సవాల్తో కూడుకున్నదో అర్థమవుతోంది.
ఆనాటి ఇశ్రాయేలీయుల పోరాటం మన జీవితాల్లో కూడా ఏదో ఒక రూపంలో కనిపిస్తూనే ఉంటుంది కదా.
ఖచ్చితంగా. దేవునిపై ఆధారపడటం, ఆయన మాట వినడం, ఇవి నిరంతరం నేర్చుకోవాల్సినవే.
అవును.
మరి ఈ కథ విన్నాక మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒకటి ఉందేమో.
ఏమిటది?
మన జీవితాల్లో కూడా అవసరాలు అద్భుతంగా తీరుతున్నాయి అనుకున్నప్పుడు మనకు ఇవ్వబడిన చిన్న చిన్న మార్గదర్శకాలను, నియమాలను మనం ఎంతవరకు పాటిస్తున్నాం? ఆనాటి అరణ్యయాత్ర కేవలం చరిత్రలోని ఒక కథేనా, లేక మనందరి విశ్వాసయాత్రలో అప్పుడప్పుడు మనము ఎదుర్కొనే ఒక దశనా?
ఏది?
ఉమ్, ఆలోచించాల్సిన విషయం కదా.